హాయ్ అండి, మనం ఈరోజు నిజామాబాదు జిల్లా బోధన్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఒక యువ రైతు వ్యవసాయం చేస్తున్నారు, జాబ్ చేస్తూ. సో వీరి యొక్క అనుభవాల్లో వరి పంట ఎలా సాగు చేస్తున్నారు, ఏమేమి వాడారు ఎరువులు, ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం.
ఇది నిజామాబాద్ డిస్టిక్, బోధన్ మండల్, జాడి విలేజ్. జాడి జాడి.
జాడి విలేజ్. మీరేం చేస్తుంటారు?
నేను కానిస్టేబుల్గా చేస్తుంటాను.
కానిస్టేబుల్ వర్క్ చేస్తుంటారు. ఓకే
ఇది ఫాదర్ వాళ్ళతో కూడా వాళ్ళకి చేదోడు ఉంటాను, వీటితో పాటు సపోర్ట్గా చేస్తూ ఉంటాను.
ఓకే. డాడీ వాళ్ళతో పాటు మీరు సపోర్ట్గా చేస్తుంటారు. అంటే ఇది ఎన్ని రోజుల పంట అండి ఇది?
ఇది జూన్ ఫిఫ్త్కి సిక్స్త్కి నాటేసినవి.
ఓకే,
జూన్ ఫిఫ్త్, ఈరోజు వచ్చేసి ఫిఫ్టీన్త్, అంటే almost forty days forty two days నడుస్తుంది.
forty
ఫార్టీ
ఫార్టీ ప్లస్ నలభై రోజులు పంట అనమాట ఇది మొత్తం కూడా.
ఫార్టీ డేస్.
అంటే తెలంగాణలో ముందు మీరే వేస్తారనుకోండి ఈ ఏరియానే?
వర్ని ఏరియా వాళ్ళకన్నా ఒక వన్ వీక్ మనం వేస్తాం. వాళ్ళు జూన్ ఫస్ట్కి నాట్లు వేస్తారు వర్ని బెల్ట్, వర్ని బెల్ట్
ఓకే, వరిని వేయలేదు. సో వాళ్ళతో పాటు మీరు కూడా ముందే వేస్తారు ముందే వేస్తారు.
ముందు
ఓకే, అయితే మీరు దీంట్లో వాడిన ఎరువులు ఏమేమి వాడారన్న ఎక్స్ట్రా? అంటే మీరు రెగ్యులర్గా ప్రతి రైతు కూడా ఏం వాడతారు? ఎన్పీకేనే వాడతారు.
ఎన్ ఎన్పీకే
ప్రతి ఒక్కరు కూడా ఎన్పీకే వాడతారు. అది కాకుండా మీరు కొత్తగా ఇందులో ఏమి వాడారు?
profit వాడాము. ప్రాఫిట్తో పాటు మిగతా మనం అందరూ లాగానే డోస్లో profit వాడాము. ఈ ఈ నాలుగు వరకు
profit వాడారు. సో profit result ఎలా ఉందన్న?
profit result మంచిగా ఉంది. మొక్క మనం తొందరగా కోలుకుంది. ఫస్ట్ తొందరగా కోలుకొని తొందరగా పచ్చబడింది.
తొందరగా కోలుకుంది.
దాని
అంటే ఎన్ని రోజులకి వేసారు profit?
Profit అంత eighth day eighth day యాక్చువల్గా సిక్స్త్ సెవెంత్ డే వేసేవాళ్ళం.
Eighth day.
ఎయిత్ డే
ఎయిత్ డే అంటే నాటిన తర్వాత ఎయిత్ డే వేసారు, ఎనిమిది రోజులకి వేసారు.
ఎయిత్ డే ఎనిమిది రోజులకి
అది వేసిన తర్వాత profit ఎలా ఉందన్న? అంటే profit వేసిన తర్వాత మీరు ఏం అబ్జర్వ్ చేశారు మేజర్గా?
తొందరగా గ్రీన్ గ్రీనిష్ అవ్వడం గ్రీనిష్ అవ్వడం తొందరగా పిలకలు చేయడం, వేరే వేరే వాటి మీద ఒక ప్లస్ అదనంగా వస్తుంది.
తొందరగా గ్రీనిష్ అయింది, అదనంగా వస్తున్నాయి.
ఏంటంటే మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకు వాతావరణం సహకరించకపోయినా బెటర్గా ఉంటుందేమో అనే ఉద్దేశం ఉంది. ఈసారి వాతావరణం సహకరించింది, కానీ దానికన్నా ఉద్దేశం అయితే అది బెటర్.
ఓకే, బెటర్గా ఉంటుంది. ఓకే,
ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనకి మంచిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మంచిగా ఉంటుంది. సో geoxol వాడారు, అది ఎలా ఉందండి సాయిల్లో?
geoxol సాయిల్ కండిషన్ బాగా చేస్తూ ఉంటుందండి. ఈ మురుగుడు వాసన ఇది పోవడం కానీ, సాయిల్ లూజ్ అని అవ్వడం కానీ, టైట్ సాయిల్ వెళ్ళిపోవడం కానీ బాగుంటుంది.
అంటే గట్టిగా ఉన్నా కూడా లూజ్ అయిపోద్ది, లూజ్ అవుతుంది,
లూజ్ అవుతుంది, సాయిల్ లూజ్ అవుతుంది, పాచి పట్టడం కూడా కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు.
కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే
ఇది మళ్ళీ వాటర్ రిటెన్షన్ కూడా బాగుంది.
ఓకే,
ఇది మనకి ఇప్పుడు కాకుండా మామూలుగా వాటర్ రిటెన్షన్ కూడా మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఎవరైనా ఒక రైతు సాగు చేస్తున్నామంటే ఇది మట్టి. సో ఇది మనం చూసుకున్నట్టయితే మట్టి. సో ఈ మట్టిలో ఏంటి ఉండాల్సింది కర్బన శాతం అనేది టూ పర్సెంట్ ఉంటే మంచిగా ఉన్నట్టు.
టూ పర్సెంట్
అయితే ఇప్పుడు కర్బన శాతం అనేది ఏ భూమి చూసుకున్నా కూడా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కన్నా చాలా దారుణంగా దిగువగా ఉంది.
అవును,
అయితే రైతు అనే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది వానర్స్ అంటే ఇప్పుడు రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కౌలుకి ఇచ్చేసి బయటికి వెళ్ళిపోవడం అలా చేస్తున్నారు. ఈ రైతుల చేతులు కూడా మారుతూ ఉన్నాయి. అయితే రైతు పంట వేసాడంటే ఓన్లీ ఈ భూమిని చూస్తారా, పంట చూస్తారా?
పంటని చూస్తున్నా, పైన కింద చూడండి
పంటనే చూస్తారు. సో నేనేమన్నాను అంటే రైతు అంటే రైతులు మారుతున్నారు, భూమి యొక్క యజమాని ఎవరున్నా కూడా రైతులు అనేది మారుతున్నారు. అయితే ఈ రైతు ఏంది, కొత్త కొత్త సీడ్ వస్తే వంగడాలు మారుస్తున్నారు, అదేవిధంగా రైతుల చేతులు అనేది మారుతున్నాయి, భూమి అనేది అలానే ఉంది.
మారుతున్నాయి, అంతే ఉంది.
అయితే మరి వీళ్ళు వేసే ఎన్పీకే ఏమైనా మారుస్తున్నారా?
ఎన్పికే ఏం మారవట్లేదు. ఇప్పుడిప్పుడు కొందరు కొందరు ఎన్పికే వేరే దిశలోకి వెళ్తున్నారు, ఈ రీ రీప్లేస్ చేస్తున్నారు.
అంటే రీప్లేస్ అనేది చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ అయితే అలానే ఉన్నారు కదా.
అలానే ఉన్నారు నైంటీ పర్సెంట్.
అంటే ఇక్కడ ఈ భూమి ఉందంటే దేనికంటే జస్ట్ ఈ వరి మొక్క బతకడానికి మాత్రమే బేసు, అంతే కదా.
అదే అంతే,
సో ఈ వరి మొక్క ఎదగాలి కాబట్టి ఎన్పీకే ఇస్తున్నారు, అంతే కదా.
ఎన్పికేస్ అంతే.
సో ఈ దీనికి ఏంది, ఆకు చుట్టు పురుగు కానీ ఏదైనా పురుగు వస్తుంది కాబట్టి గుళికలు వేస్తుంటారు.
మళ్ళీ గుళికలు ఇస్తున్నారు,
ఇప్పుడు పైన ఏదైనా తెగులు వస్తుంది కాబట్టి తెగులు మందు కొడుతున్నారు.
స్ప్రేస్,
అలానే మనకి ఇక్కడ ఏంటి గడ్డి, మెయిన్ ప్రధాన సమస్య గడ్డి.
గడ్డి
సో ఇప్పుడు గడ్డి అనేది ఒక రెండు వందల లీటర్ వాటర్లో జనరల్గా అందులో ఒక five M L ten ten M L వేస్తే అది మొత్తం కూడా విషం అయింది కదా.
విషం అవుతుంది.
అది మనం మనిషి తాగితే చచ్చిపోతారుగా. అలాగే మన సాయిల్లో వేస్తే సాయిల్లో కూడా డ్యామేజ్ అవుతుంది, అంటే మన గుడ్ బ్యాక్టీరియా మొత్తం చనిపోయింది.
సాయిల్లో కూడా అంతే, సాయిల్ కూడా విషం, గుడ్ మైక్రోబ్స్ చనిపోతున్నాయి అంతే.
సో ఇప్పుడు ప్రతి రైతు కూడా ఎక్కువ ఏం చేస్తున్నారు, మనకి నాటేస్తున్నారు. నాటేసిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు గుళికలు చల్లుతున్నారు, ఏది కలుపు మందు.
గుళికలు
అయితే ఈ కలుపు మందు అనేది దేనికి, ఓన్లీ ఆ కలుపు ఏదైతే ఉందో అది చావటానికి మాత్రమే డిజైన్ చేశారు.
అవును
కానీ ఈ భూమి పాడవుతుంది. సో దీంట్లో పెట్టిన వాటర్ కూడా, ఈ వాటర్ మొత్తం కూడా విషం అయిపోద్ది కదా.
పాడవ విషం అవుతుంది.
వాటర్ పెట్టే కదా గడ్డి మందు చల్లేది, ఈ వాటర్ మొత్తం కూడా విషం అవుతుంది.
అవును,
సో ఇక్కడ భూమి విషం అవుతుంది, ఈ వాటర్ విషం అవుతుంది. సో తీరా చూస్తే ఈ పంటకి ఈ ఏం తీసుకుంటుంది వాటర్, ఇదే విషపు వాటర్ తాగేది, చివరికి ఏమైద్ది, పాయిజన్ అవుద్ది.
ఇది కూడా విషం అవుతుంది. అవును, అది కూడా పాయిజన్ అవుతుంది,
అంటే మనం పండించే పంట కూడా చివరికి రసాయనిక అవశేషాలు మిగులుతున్నాయి.
పాయిజన్. అవును,
నేనేమంటున్నా అంటే మీరు ఎన్పీకే అనేది తగ్గించుకొని కొంతలో కొంత మన సాయిల్ హెల్త్ అనేది బాగుండాలి. అందుకని మన సాయిల్ హెల్త్ బాగుండటానికే అదేవిధంగా మనకి మొక్కకి ఏదైతే న్యూట్రియన్స్ కావాలో అవన్నీ అందించుకొని ఈ గడ్డి మందు ఏదైతే ఉందో ఇక్కడ ఎక్కువగా కలుపు తీస్తారా, గడ్డి మందు వాడతారా?
గడ్డి మందు తక్కువ వాడతారు, కలుపు తీయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
కలుపు తీయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు,
నెక్స్ట్ ఏం చేస్తారంటే తీపిచ్చుకోవడానికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు.
ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు.
ఎందుకు
చెప్పినా కూడా ఏంటంటే మనకి నాటేమంటే ప్రతి రైతు కూడా ఎక్కువగా కలుపు మీద డిపెండ్ అయ్యేవారు, కలుపు మందు మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. అయితే నేనేమన్నాను, ఈ కలుపు మందు కాకుండా కూలీలతో తీపిద్దంటే కూలీలు దొరకదు. సో నేనేమన్నా అంటే మీరు కలుపు మందు వేసినా కూడా ఆ వాటర్ మొత్తం తీసేసి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పెట్టేసి మన భూమి ఏదైతే ఉందో ఈ భూమిలో కర్బన శాతం పెరగడానికి, అదేవిధంగా మన మొక్క ఏదైతే ఉందో ఇప్పుడు మీరు నారు పీకి పెడతారు, సో అదేంటంటే కొంత ఒత్తిడికి గురైతే కొత్త వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవ్వాలి.
అలానే వరిలో వచ్చేసి గడ్డి మందు అనేది అధికంగా వాడుతుంటారు. ఈ గడ్డి మందు వాడటం వల్ల కూడా మొక్క అనేది కొంత ఒత్తిడికి గురయ్యి అదేవిధంగా మనకి మొక్క అనేది ఎర్రబడతా ఉంటుంది. ఈ లోపం కూడా క్లియర్ అవ్వడానికి, అదేవిధంగా మొక్కలో zinc deficiency, micro nutrient deficiency, అదేవిధంగా మొక్క బలంగా తయారవడానికి, అదేవిధంగా అధిక పిలకలు రావడానికి కూడా ఓన్లీ ఒకే ఒక మందు profit. ఈ profit వేసుకోవటం వల్ల అధిక పిలకలు కూడా వస్తాయి అన్నమాట.
ఇది profit వాడటం వల్ల ఎలా ఉంది రిజల్ట్?
profit వాడడం మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా?
తర్వాత అంతా కవర్ అయింది, కానీ profit వాడడం వల్ల మనకి యాడెడ్ అడ్వాంటేజ్ ఉంది.
ఎక్స్ట్రా అడ్వాంటేజ్ అయితే ఉంది.
అడ్వాంటేజ్ ఉంది.
ఓకే, అలానే మనకి geoxol ఏంటంటే కర్బన శాతం ఉంటుంది కాబట్టి సాయిల్లో కర్బన శాతం పెరగడానికి ఈ geoxol అనేది వాడతాం అనమాట. సో ఈ profit geoxol అనేది మనం నాటిన ఎనిమిదో రోజు నుంచి పన్నెండో రోజుల వ్యవధిలో మనం వేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే మనకి ఇందులో మేజర్గా నీటి యాజమాన్యం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు నాటారు, నాటారంటే ఇప్పుడు వరి మొక్కకు అనేది నీళ్ళు ఎక్కువగా ఉండాలనేది రైతు యొక్క కాన్సెప్ట్. ఇప్పుడు మనం నాటినాం అంటే నీళ్ళు లేవు కాబట్టి నీళ్ళు పెడతా ఉంటాం. సో నేనేమంటున్నా అంటే ఇక్కడ వరి మొక్క అనేది నీటిలోనైనా బతికింది కానీ నీటి మొక్క కాదు. ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. మీరు అడగొచ్చు ఎందుకు మరి దీనికి నీళ్ళు పెడుతున్నారంటే కలుపు రాకూడదన్న ఒక ఉద్దేశంతో నీళ్ళు పెడుతున్నారు. సో నేనేమంటున్నా అంటే మీరు ఎనిమిదో రోజు నీళ్ళు పూర్తిగా తీసేసి ఒక రెండు రోజులు ఆరబెట్టిన తర్వాత మీరు ఏదైతే మొదటి దఫా ఎరువు వేస్తారో దాంతోపాటు geoxol ఒక పది కేజీలు, profit ఒక మూడు కేజీలు వేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు చూస్తారు. సో దాంతోపాటు ఏంటంటే మీరు పల్చగా నీళ్ళు పెట్టుకున్న తర్వాత అది ఆరిపోయిన తర్వాత పూర్తిగా డ్రై చేయాలి ల్యాండ్. ఎందుకు డ్రై చేయాలంటే మన సాయిల్ ఎప్పుడైతే గుల్లవుద్దో ఈ ఏదైతే ఆక్సిజన్ ఉందో కింద వేరు వ్యవస్థకి ఆక్సిజన్ తగలటం వల్ల కూడా మనకి పిలకలు అనేది అధికంగా వస్తాయి. ఎందుకంటే వేరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ అయింది. ఒక మనిషి బతుకుతున్నా అంటే ఆక్సిజన్, మరి చెట్టు బతుకుతున్నా అంటే కార్బన్ డైఆక్సైడ్, కానీ చెట్టు యొక్క వేరు వ్యవస్థకి ఆక్సిజనే కావాలి.
ఆక్సిజన్ కావాలి.
సో ప్రతి రైతుని కూడా దీన్ని గమనించండి. ఎందుకంటే వరి అన్నా కానీ ఎక్కువగా నీళ్ళు పెడతా ఉంటారు, మళ్ళీ నిండా తునకం తునకం ఆడతా. సో దానివల్ల ఏంటంటే మనకి పిలకలు రావు, అలానే ఉండిపోయింది. అందుకని ఎక్కువగా ఏంటంటే మీకు చిరుపొట్ట దశ వచ్చే వరకు నలభై రోజుల వరకు ఆరుదల ఎక్కువ ఇవ్వండి. అప్పుడు మీకు ఏమైందంటే మనకి పిలకల శాతం కూడా అధికంగా వస్తుంది. మనం ఇప్పుడు ఏదైతే profit చెప్పామో దానివల్ల మీకు మొక్కలో ఎటువంటి లోపాలన్నా కూడా సవరిస్తుంది. అదేవిధంగా మనకి యూరియా అనేది ఎక్కువగా వాడకూడదు. యూరియా వాడితే ఏమవుద్దంటే మన సాయిల్ డ్యామేజ్ అయితే వాతావరణం మారిపోయింది. అదేవిధంగా అది తిన్న ఫుడ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. సో ఈ విధంగా మనం మొదటి ఎరువులో ఏదైతే మీరు ఎన్పీకే వేస్తారో geoxol ఒక పది కేజీలు, దాంతోపాటు profit ఒక మూడు కేజీలు వేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి.